ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క దేవాలయం వచ్చేసి శ్రీకృష్ణదేవరాయల కాలంలో అయితే కట్టించారు. ఇది లోపల పోయి చూద్దామండి ఈ దేవాలయాన్ని. స్టార్టింగ్లో అయితే మనకి రెండు ఏనుగు ఒకసారి ఇక్కడ చూడండి, శిల్ప చాలా పురాతనమైన కాలం, పురాతన కాలం నాటి దేవాలయం ఇది. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి మరియు వినాయక స్వామిని చూడొచ్చు. ముందుగా మనం వినాయక స్వామిని చూద్దామండి. ఇదే దేవాలయం, చాలా పురాతన కాలం మండపం చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క దేవాలయం వచ్చేసి శ్రీకృష్ణ దేవరాయల కాలంలో అయితే కట్టించారు. ముందుగా వీళ్ళు రాజులు, మనం చూస్తున్నాం కదా అక్కడ గుర్రంకొండ కోటకు పైకి వెళ్ళేవాడు ముందు వాళ్ళు ఇక్కడ పూజించి ఆ తర్వాత ఆ కోట లోపలికి అయితే వెళ్ళేవాళ్ళు. ఇంకా మిగతాటి గుడి అంతా చూద్దామండి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు. చాలా పురాతన కాలం నాటి దేవాలయం ఇది. గుడి మొత్తం ఇది. ఈ దేవాలయం వద్ద మెయిన్ ముఖ్యంగా ప్రతిరోజు ఇక్కడ రాజులు అయితే కనుక ఇక్కడ పూజించి వెళ్ళేవాళ్ళు అనమాట. ఇది దేవాలయం మొత్తము. వెనక వైపు కూడా చూద్దాం రండి. పక్కన అంత కోట బురుజు అనమాట. ఆ వారు అక్కడ ఆడో ఉంది, కోట పడిపోయింది అనమాట. ఆ వారు ఉంది, ఆ వారు చంప చెట్లకు అవతల కోట గోడలు ఉన్నాయి అనమాట. ఇదే ఫ్రెండ్స్ దేవాలయం మొత్తము. ఈ దేవాలయం ఎదురుగానే మనకు గుర్రంకొండ కోట ఉంది. ఒకసారి కోటను చూపిస్తారు అండి బయట నుంచి. అక్కడ కనపడుతుంది కదా, అదే గుర్రంకొండ కోట. మనం ఎదురుగా చూస్తాం కదా, అదే గుర్రంకొండ కోట.